ఇంటి లోపల ఎవరూ లేరనుకున్నావా? కానీ నీ వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వినిపిస్తే? ప్రతి గోడ, ప్రతి నీడ నీ రహస్యాన్ని కాదు, నీ ప్రాణాన్ని దాచుకుంటుంది. స్వాగతం ఈ చీకటి లోకానికి.
ఒకసారి ముగ్గురు ఫ్రెండ్స్ కిరణ్, దీప్తి, రాహుల్ వీకెండ్ ట్రిప్కి వెళ్తారు. వాళ్ళు హిల్ స్టేషన్ దగ్గరలో ఉన్న అడవిలో క్యాంప్ వేసుకున్నారు. రాత్రి అంధకారం చుట్టేసింది. మిగిలింది కేవలం క్యాంప్ ఫైర్ వెలుగుతో మాత్రమే ఉంది. హఠాత్తుగా కిరణ్ చెవులోకి ఒక మృదువైన స్వరం వచ్చింది. "ఇక్కడికి రా." ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. "ఏమైందిరా?" అని రాహుల్ అడిగాడు. "ఎవరో నన్ను పిలిచారు. అమ్మాయి స్వరం." వాళ్ళు నవ్వేశారు. కానీ ఆ స్వరం మళ్ళీ వచ్చింది. ఈసారి స్పష్టంగా "కిరణ్, వచ్చేయ్" అని అంటూ ఉంది. ఆ స్వరం అడవి లోతుల్లోంచి వస్తుంది. కిరణ్ టార్చ్ పట్టుకొని ముందుకు నడిచాడు. మిగిలిన వాళ్ళు వెనకే వెళ్ళారు. అడవి లోపల ఒక చిన్న చెరువు దగ్గర ఆగిపోయాడు. నీళ్ల మీద నుండి ఎవరో ఆడపిల్ల ప్రతిబింబం కనిపించింది. తెల్లని దుస్తులు, పొడవాటి జుట్టు. కానీ కిరణ్ వెనక్కి తిరిగినప్పుడు ఎవరూ లేరు. ఒక క్షణంలో ఆ ఆడపిల్ల ప్రతిబింబం నీళ్ల నుండి బయటికి వచ్చింది. ఆమె కళ్ళ నుండి నీరు కాదు, నల్ల రక్తం కారుతోంది. ఆమె అరిచింది, "నా పేరు ఎవరు పిలిచారు?" కిరణ్ కేకలు వేస్తూ అక్కడే పడిపోయాడు. దీప్తి, రాహుల్ భయంతో పరిగెత్తారు. ఉదయాన్నే ఫారెస్ట్ అధికారులు వెళ్ళి చూశారు. క్యాంప్ ఫైర్ చల్లారిపోయింది. ముగ్గురిలో కేవలం ఇద్దరే మిగిలారు. కిరణ్ ఆ చెరువు నీటిలో తేలుతున్నాడు. అతని నోటిలో ఒక మాట రాసి ఉంది: "నన్ను పిలవద్దు." కిరణ్ మృతి తరువాత గ్రామస్తులు ఆ అడవి దగ్గరకు వెళ్ళడమే మానేశారు. కానీ దీప్తి మాత్రం నిశ్శబ్దంగా ఉండలేకపోయింది. ఆ రాత్రి ఆమె చెవుల్లో ఎప్పటికప్పుడు అదే స్వరం వినిపిస్తోంది. "దీప్తి, నీ స్నేహితుడు ఇంకా బతికే ఉన్నాడు." ఆ మాటలు విన్న ప్రతిసారి ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒకరోజు ఆమె ధైర్యం చేసి తిరిగి అదే అడవికి వెళ్ళింది. రాహుల్ అడ్డుకున్నాడు. "పోకే, వద్దు, అది మనల్ని కూడా తీసుకుపోతుంది." కానీ దీప్తి వినలేదు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతున్నప్పుడు ఆమె ఆ చెరువు దగ్గరకు వచ్చింది. గాలి భయంకరంగా ఈదుతోంది. చెట్లు కదులుతున్నాయి. నీళ్ల మీద కిరణ్ ముఖం ప్రతిబింబంలా కనిపించింది. "కిరణ్, నువ్వా?" అని ఆమె అడగగా నీరు పైకి లేచి ఉరకలేసింది.
అందులో నుండి కిరణ్ ముఖం బయటపడింది. కానీ అది మనిషి ముఖం కాదు. అతని కళ్ళల్లో చీకటి, నోరు తెరిచి లోపల గాలిలాంటి గర్జన. నన్ను పిలిచిన వారిని నేను తీసుకుపోతాను అన్న వెంటనే నీరు మళ్ళీ సైలెంట్గా అయిపోయింది. దీప్తి వెనక్కి తిరగబోతుంటే ఆమె వెనక అదే ఆడపిల్ల నిలబడి ఉంది. నువ్వు అతన్ని విడిచిపెట్టావు, ఇప్పుడు అతను నిన్ను విడిచిపెట్టడు. రాత్రంతా దీప్తి కేకలు వినిపించాయి. తరువాతి రోజు ఫారెస్ట్ గార్డులు చూసింది, ఆ చెరువులో ఇద్దరి శరీరాలు తేలుతున్నాయి. నేలపై రాసి ఉంది, ఇక్కడికి వచ్చిన ప్రతి ఆత్మ నీటిలో కలిసిపోతుంది. దీప్తి, కిరణ్ ఇద్దరూ చనిపోయిన తరువాత రాహుల్ ఒక్కడే మిగిలాడు. కానీ అతని మనసు ప్రశాంతంగా లేదు. ప్రతి రాత్రి అతను ఒకే స్వప్నం చూస్తున్నాడు. చెరువు నీళ్ళలో కిరణ్ ముఖం, దాని వెనక తెల్లని దుస్తులు వేసుకున్న ఆ ఆడపిల్ల. ఒకరోజు అతను భయపడకుండా ఆ స్వప్నం వెనక ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఆ చెరువు గురించి ఏంటి నిజం? గ్రామ పెద్దలు కన్నీరు పెట్టుకుని చెప్పారు, 20 ఏళ్ల క్రితం ఆ చెరువు దగ్గర ఒక అమ్మాయి మృతి చెందింది. ఆమె పేరు అమృత. ఆమెను గ్రామస్తులే మంత్రగత్తె అని అనుకుని చంపేశారు. ఆమె మరణం తరువాత ప్రతి రాత్రి ఆమె ఆత్మ ఆ చెరువులో నుండి పిలుస్తోంది. ఆమె స్వరం విన్నవాళ్ళు తిరిగి రాలేదు. రాహుల్ వెనక్కి తగ్గలేదు. రాత్రి 12 గంటలకు ఆ చెరువు దగ్గరకు వెళ్ళి అరిచాడు, అమృత, నువ్వు నిజంగా ఉన్నావా? నీకు న్యాయం చేస్తా. నీరు ఒక్కసారిగా ఎగసిపడింది. ఆ ఆడపిల్ల బయటకు వచ్చింది. ఈసారి ఆమె కళ్ళలో కోపం లేదు, బాధ మాత్రమే ఉంది. నువ్వు భయపడలేదా అని ఆమె అడిగింది. నిన్ను ఎవరో మంత్రగత్తె అని చంపారు. నేను నిజం ప్రపంచానికి చెబుతాను. ఆమె చిరునవ్వు నవ్వి మెల్లగా నీటిలో కలిసిపోయింది. రాహుల్ చెరువు నీటిని తాకగా నీళ్లు నీల రంగులోకి మెరుస్తూ మారిపోయాయి. ఆ రోజు తరువాత ఆ చెరువులో ఎప్పుడూ ఎవరూ చనిపోలేదు. కానీ ప్రతి పౌర్ణమి రాత్రి ఆ చెరువు నీటిలో ఒక స్వరం వినిపిస్తుంది. ధన్యవాదాలు రాహుల్. రాహుల్ కథతో ఆ చెరువు ప్రశాంతమైంది. అందరూ నమ్మారు. గ్రామంలో కొత్తగా టూరిస్టులు రావడం మొదలైంది. ఎవరికీ భయం లేదు. కానీ ఒకరోజు కొత్త టూరిస్ట్ బృందం చెరువు దగ్గర ఫోటోలు తీస్తుండగా వాళ్ళ కెమెరాలో ఏదో వింతగా రికార్డయింది.
నీళ్ల మీద ఒక ఆడపిల్ల ముఖం. కానీ ఈసారి అది అమృత కాదు. ఆమె కళ్ళలో ఎర్ర కాంతి, ముఖంలో దెయ్యం లాంటి కోపం. తరువాతి రోజు ఆ టూరిస్ట్ బృందంలో ఇద్దరు కనిపించలేదు. వారి బ్యాగ్లో ఒక కాగితం మాత్రమే దొరికింది. దానిపై రాసి ఉంది, ఆమె శాంతి పొందింది, కానీ ఇంకొకరు కాదు. గ్రామ పెద్దలు మళ్ళీ రాహుల్ని పిలిచారు. నువ్వు అమృత ఆత్మకి శాంతి ఇచ్చావు, కానీ ఆ సమయంలో నీ శరీరంలో ఇంకో ఆత్మ ప్రవేశించింది. రాహుల్ అద్దంలో తన ముఖాన్ని చూస్తున్నాడు. కళ్ళ కింద నల్లటి మచ్చలు, చర్మం తెల్లగా మారింది. తన స్వరం కూడా వేరేలా మారిపోయింది. ఇప్పుడు నేను మీ రాహుల్ కాదు అని చెప్పి నెమ్మదిగా అద్దం పగలగొట్టాడు. ఆ చెరువు నీళ్లలో మళ్ళీ ఒక స్వరం వినిపించింది. ఇప్పుడు నా పిలుపు మొదలైంది. చెరువు దగ్గర జరిగిన ఘటన తరువాత అతను బ్రతికే ఉన్నాడు. కానీ అతని కళ్ళులో చీకటి వాసం మొదలైంది. గ్రామం మొత్తం మారిపోయింది. పిల్లలు రాత్రి కేకలు వేస్తున్నారు. జంతువులు పగలు చనిపోతున్నాయి. చెరువు నీరు మళ్ళీ నల్లగా మారింది. ఒకరోజు రాహుల్ చెరువు దగ్గరికి వెళ్ళి అద్దంలో తన ప్రతిబింబం చూశాడు. కానీ ప్రతిబింబంలో కనిపించినది తను కాదు. అమృత వెనక ఒక పాత ఆత్మ ఉండేది. ఆ ఆత్మ పేరు మాధవి. 20 ఏళ్ల క్రితం అమృత మంత్రగత్తె అని ఆరోపణలు చేసినది మాధవి తనే. ఆమె మరణించాక ఆమె ఆత్మ ఎప్పటి నుండో ఆ చెరువు దగ్గర తిరుగుతోంది. రాహుల్ చెరువు నీరు తాగినప్పుడు మాధవి ఆత్మ తన శరీరంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ఆమె కొత్త రూపంలో ఉంది. తన పాపాన్ని దాచుకోవడానికి ఆ గ్రామాన్ని మొత్తం నాశనం చేయాలనుకుంది. రాత్రి గ్రామం మధ్యలో రాహుల్ నిలబడి అరిచాడు. మీ అందరూ నన్ను మంత్రగత్తె అనుకున్నప్పుడు నవ్వినట్లే ఇప్పుడు మీరు ఏడుస్తూ చచ్చిపోతారు. ఆ చీకటిలో ఆకాశం గర్జించింది. ఇల్లు కిటికీ నుండి నల్ల పొగ లేచింది. మరి చెరువు మధ్యలో రాహుల్ శరీరం నిలబడి ఉంది. కానీ కళ్ళు పూర్తి తెల్లగా, ఆత్మ పూర్తిగా లోపల. తరువాత రోజు ఉదయం చెరువు నీరు మళ్ళీ ప్రశాంతంగా ఉంది. కానీ గాలి మధ్య మెల్లగా ఒక స్వరం వినిపించింది. ఇప్పుడు ఈ గ్రామం నాదే.